పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి వైఎస్ఆర్సీపీ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేక నెట్వర్క్ ఏర్పాటు చేయబోతోంది. ఆ నెట్వర్క్ లో 8000 మంది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉండబోతున్నారు. గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి 8000 మందిని వైఎస్ఆర్సీపీ ప్రతి నియోజకవర్గానికి ప్రత్యేకంగా నెట్వర్క్ లాగా తయారు చేయబోతోంది. అదే సమయంలో ఈ నెట్వర్క్ పూర్తి ప్రక్రియ నవంబర్ 20 లోపు పూర్తి అయితే సంక్రాంతికి వీరందరికీ ఐడి కార్డులు పంపిణీ చేస్తారు. ఇటీవల డిజిటల్ బుక్ ఆవిష్కరణ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పంపిణీ చేసే ఈ నెట్వర్క్ కు సంబంధించినటువంటి ఐడి కార్డులు ఎవరి వద్ద అయితే ఉంటాయో వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్ద ఉన్నట్టుగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వారందరినీ గుర్తించినట్టుగా, వారందరికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చినట్టుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవల డిజిటల్ బుక్ ఆవిష్కరణ సందర్భంగా ప్రకటించినటువంటి సందర్భంలో వైసీపీ కీలక నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి ఈ మేరకు టెలికాన్ఫరెన్స్ లో పార్టీ కీలక నాయకులకు దిశానిర్దేశం చేశారు. పూర్తి స్థాయిలో ఈ నెట్వర్క్ ను నిర్మించాలి, నిర్మించినటువంటి నెట్వర్క్ కు పూర్తిగా పార్టీకి వినియోగించుకొని వచ్చే రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేయాలి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై ఫైట్ చేయడానికి ఈ నెట్వర్క్ ను ఉపయోగించుకోవడం ద్వారా పార్టీ వాయిస్ ప్రజల్లోకి బలంగా వెళ్తుంది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఇంటింటికి తీసుకువెళ్ళడానికి ఈ నెట్వర్క్ కీలకంగా ఉపయోగపడుతుంది. నియోజకవర్గ సమస్యలపై పోరాడడానికి ఈ నెట్వర్క్ కీలకంగా పనిచేస్తుంది. ఈ నెట్వర్క్ లో దాదాపు గ్రామ స్థాయిలో 7 కమిటీలు ఉంటే మండల స్థాయిలో 15 కమిటీలు ఉంటాయి. ఈ కమిటీలన్నీ కూడా వైఎస్ఆర్సీపీ ఏ పిలుపు ఇచ్చినా కూడా యాక్టివ్గా పనిచేయడానికి సిద్ధంగా ఉండే విధంగా, సిద్ధంగా ఉండే వారిని కమిటీల్లోకి తీసుకొని వారికి దిశానిర్దేశం చేసి వారికి పార్టీలో కీలక బాధ్యతలు అప్పగించి కమిటీల్లో వారికి ప్రత్యేక స్థానం కల్పించి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ నెట్వర్క్కు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలన్నది వైఎస్ఆర్సీపీ అధిష్టానం నిర్ణయం. ఈ నిర్ణయం నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా వీరందరికీ కూడా ఐడి కార్డులు పంపిణీ చేయబోతున్నారు. గతంలో ఎప్పుడూ కూడా వైఎస్ఆర్సీపీ సంస్థాగతంగా ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఈసారి మాత్రం వ్యూహాత్మకంగా పార్టీ నిర్మాణ ప్రక్రియలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయంలో భాగంగా ప్రత్యేకంగా కొన్ని నెట్వర్క్లను ఏర్పాటు చేసి ఆ నెట్వర్క్లను గుర్తించి వారికి ఐడి పంపిణీ చేయడం ద్వారా వారికి పార్టీ గుర్తింపు ఇచ్చినట్టుగా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి వద్ద వారికి సంబంధించిన పూర్తి సమాచారం ఉన్నట్టుగా, వారిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించినట్టుగా ఐడి పంపిణీ కార్యక్రమం ఉంటుంది. ఐడి పంపిణీ ఉద్దేశం కూడా అదే అన్నది వైఎస్ఆర్సీపీ కీలక నేతల వాదన. అదే సందర్భంలో వైఎస్ఆర్సీపీ తీసుకున్నటువంటి నిర్ణయం పార్టీని మరింత బలోపేతం చేస్తుంది. భవిష్యత్తులో కార్యక్రమాల నిర్వహణకు, కార్యక్రమాల విజయవంతానికి, కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై పోరాడడానికి, ప్రజా సమస్యలపైన పోరాడడానికి కీలకమైనటువంటి విషయాలను ప్రతి ఇంటికి, ప్రతి వ్యక్తి వద్దకు చేరవేయడానికి కీలకంగా ఈ నెట్వర్క్ పనిచేయబోతుంది. ఈ నెట్వర్క్ ఇప్పటి వరకు కూడా దేశంలో ఏ పార్టీ కూడా ఈ స్థాయిలో నిర్మించినటువంటి పరిస్థితి లేదు. ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ నెట్వర్క్ నిర్మించబోతోంది. ఆ నెట్వర్క్ వైఎస్ఆర్సీపీ విజయానికి కీలక సోపానంగా మారబోతుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు ముందే ఈ నెట్వర్క్ మొత్తాన్ని నియమించుకొని పూర్తి చేసి కమిటీల ప్రక్రియ మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు వెళ్లిన సమయంలో కూడా ఈ నెట్వర్క్ ఆ నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. నియోజకవర్గంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రను విజయవంతం చేయడానికి, ప్రజల్లోకి బలంగా వెళ్ళడానికి నెట్వర్క్ ను వైఎస్ఆర్సీపీ పూర్తి స్థాయిలో వినియోగించబోతుంది. ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా పాదయాత్రకు ముందే పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడంలో భాగంగా ఈ నెట్వర్క్ ను ప్రతి నియోజకవర్గానికి ఏర్పాటు చేయడం ద్వారా పార్టీ పటిష్టంగా ఉంటుంది, కార్యకర్తలకు భరోసా దక్కుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రకు ముందు ఈ కార్యక్రమం అంతా పూర్తి చేసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రగా ముందుకు వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే నెట్వర్క్లను ముందుగా పూర్తి చేసి వీలైనంత తొందరగా వారికి ఐడి కార్డులు పంపిణీ చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళబోతున్నారన్నది విశ్వసనీయ వర్గాల సమాచారం.